తెలుగు జాతి కోసం పుట్టి తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం బతికిన మన దేవుడు మా తాతగారు నందమూరి తారక రామారావు గారి పాదాభివందనాలు చేసుకుంటూ ఇవాళ ఆయన పేరు పేరు మీద వేదిక ఎన్టీఆర్ ఫిల్మ్ అవార్డ్స్ చేసుకుంటున్న సందర్భంగా విచ్చేసిన పెద్దలకు మా అభిమానులకు మా శ్రేయోభిలాషులకు మరి మీడియా వారందరికీ మా నందమూరి కుటుంబం తరఫున పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఎన్టీఆర్ అంటే ఆ పేర్లో ఒక మ్యాజిక్ ఉంది ఎన్టీఆర్ ఇస్ అ లెజెండ్ నెవర్ బిఫోర్ ఆఫ్టర్ ప్రపంచవ్యాప్తంగా మనం తెలుగు వాళ్ళం మన తెలుగు జాతిని గొప్పగా చెప్పుకునే స్థాయికి వాళ్ళు మనం ఉన్నాము అంటే అది కేవలం మన నందమూరి తారక రామారావు గారు అని ఆయన కష్టపడి ఆయనకి సినిమా మీద ఉన్న పిచ్చి యాక్టింగ్ అంటే ప్రాణం అట్లాంటిది నిమ్మకూరు నుంచి చెన్నైకి వచ్చి ఎంతో కష్టపడి నైన్టీన్ ఫార్టీ నైన్లో మన దేశం సినిమాతో ఆయన ప్రయాణం మొదలయ్యారు మొదలుపెట్టారు నైన్టీన్ ఫిఫ్టీలో ఆయన మొదటిసారిగా లీడ్ రోల్ పాత్ర పోషించారు నైన్టీన్ ఫిఫ్టీ వన్లో రెండు సినిమాలు పాతాల భైరవి అండ్ మల్లేశ్వరి అట్లానే నైన్టీన్ ఫిఫ్టీ టూలో పెళ్లి చూసి చూడు ఈ మూడు సినిమాలతో ఆయన టాప్ హీరో అయ్యాడు పాతాల భైరవి నైన్టీన్ ఫిఫ్టీ వన్ వాజ్ ది ఓన్లీ సౌత్ ఇండియన్ ఫిల్మ్ To be screened in the International Film Festival of India. Maleshwari 1951 was screened at the Peking Film Festival, Beijing, China. And the enduring classes, Maya Bazaar and Nartanasala, were screened at the Afro Asian Film Festival that was held in Jakarta, Indonesia. ఈ నాలుగు సినిమాలు అప్పుడే అందుకునే ఇవాళ ఆయన్ని మనం విశ్వవిఖ్యాత నటౌమాన్ని సంబోధిస్తున్నాం అలాగే లో మొదటిసారిగా ఆయన కృష్ణుడి వేషం ధరించారు కానీ ఇట్ వాజ్ నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ ఇన్ మాయా బజార్ మళ్ళీ కృష్ణుడి వేషం వేసి ప్రజలు అందరినీ మెప్పించారు అలా మరి సిక్స్టీన్ ఫిలిమ్స్ లో గా కృష్ణుడి వేషం ధరించారు మన నందమూరి తారక రామారావు గారు నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో రామకృష్ణ సినీ స్టూడియోస్ స్థాపించి నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఆ బ ఆ స్టూడియోస్ పైన వచ్చిన మొదటి సినిమా దానవీర సూరకర్ణ ఈ ఐలెస్ స్టోరీ ప్రొడ్యూసర్ డైరెక్టర్ పాత్ర పోషించి కర్ణుడు కృష్ణుడు దుర్యోధన పోషించి కమర్షియల్ ఫిలింగా

ఎన్ని తరాలు మారినా ఎన్ని యుగాలు మారినా ప్రపంచ వ్యాప్తంగా రాముడు రాముడు కృష్ణుడు అంటే మనకి గుర్తొచ్చేది మన రామారావు గారు ఒక్కరే ది ఇండియన్ సినిమా వుడ్ ఎవర్ ఫర్ ఎవర్ రిమెంబర్ ఆ తండ్రికి కొడుగ్గా నైన్టీన్ సెవెంటీ ఫోర్లో లో తాతమ్మ సినిమా కళా ద్వ తాతమ్మ కళా సినిమా ద్వారా హీరోగా పరిచయం అయ్యారు మన నందగూరి బాలకృష్ణ గారు ఇవాళ ఆయన స్టైల్లో ఒక అద్భుత నటి నటుడుగా ఎన్నో పాత్రలు పోషించి మన్ని మెప్పించి ఏజ్ ఇస్ నాట్ ఎ ఫ్యాక్టర్ అని ఇవాళ ఇవాళ తరం హీరోస్కి ఫైట్ ఇస్తూ బాక్స్ ఆఫీస్ వద్ద మూడు సినిమాలు బ్యాక్ బ్యాక్ మూడు సినిమాల హ్యాట్రిక్ అందించిన ఘనత మన నందమూరి బాలకృష్ణ గారి అట్లానే ఆయన బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్కి చైర్మన్ గా బాధ్యతని నిర్వహిస్తూ ఎన్నో సేవలు చేస్తున్నారు ఎన్నో సేవలు అందిస్తున్నారు అలానే ఒక బాధ్యత ఎమ్మెల్యేగా హిందూపూర్ నుంచి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విజయాన్ని అంది అందుకున్నారు అలానే సినీ రంగంలోనే కాదు ప్రజాసేవ మా రక్తంలో ఉందని నందమూరి వంశం ప్రజాసేవకి అంకితం అని ప్రూవ్ చేశారు మన నందమూరి బాలకృష్ణ గారు ఆ తండ్రే దైవుడుగా ఆ తండ్రి మాట బ్రహ్మవాకుగా ఆ తండ్రి మాట జవగాతిని బిడ్డగా కొడుక్క ఇంజనీర్ అవ్వాలని కోరిక ఉన్నా ఆయన తండ్రి కోరిక పైన సినిమా సినిమా ఫోటోగ్రాఫర్గా అయ్యారు నా తండ్రి గారు నందమూరి మోహన కృష్ణ గారు ఆయన ఏ రోజున పురస్కారాల కోసమో రికగ్నిషన్ కోసమో ఫేమ్ కోసము సినిమా ఫోటోగ్రాఫీని సినిమా ఫోటోగ్రాఫర్గా ఎప్పుడు ఆయన పనిచేయలేదు ఆయన కేవలం ఆయన నాన్నగారికి అంకితం అయిపోయారు ఇవాళ ఇక్కడ ప్రతిమ గ్రహీతలు పొందుతున్న ఎన్టీఆర్ ఫిలిం అవార్డ్స్ అందుకుంటున్న ప్రతి గ్రహీతకు నా అభినందన తెలియచేసుకుంటున్నాను అట్లానే భువన రమణ మూర్తి మన కళా వేదిక నడుపుతున్న ఆయన ఆవిడ తండ్రి ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ ఇన్ అసోసియేషన్ విత్ రాఘవి మీడియా వారికి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను జే ఎన్టీఆర్